Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో మురుకులు చూపించబోతున్నానండి. సెలవుల్లో పిల్లలు ఇంట్లో ఉంటూ ఉంటారు కదా, ఏదైనా స్నాక్స్ చేసి పెట్టమంటే ఇలా హెల్తీగా 1కప్పు అటుకులతో ఇలా మురుకులు చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడైనా సెలవులు ఎక్కువగా వచ్చినప్పుడు ఎక్కువ రోజులు పిల్లలు ఇంట్లో ఉంటూ ఉంటారు కదండి. దసరా సెలవులు, సంక్రాంతి సెలవులు, ఇలా ఎక్కువ రోజులు సెలవు వచ్చినప్పుడు ఇలా ఇష్టంగా తినేలాగా పిల్లలకి హెల్తీగా మురుకులు చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి, ఇష్టంగా కూడా తినేసేస్తారు. ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలానే చాలా అంటే చాలా రుచిగా, క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. మనం సెలవుల్లో ఎక్కువ చేసుకొని స్టోర్ చేసామంటే స్కూల్ తెరిచాక కూడా పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టి పంపించేసేయచ్చు, చాలా బాగుంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మురుకుల కోసం ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఇలా ఒక కప్పు తీసేసుకొని కప్పు కొలతలతో మనం అటుకులను కొలుచుకుందాము. ఈ అటుకులు కొంచెం మందంగా అటుకులేనండి. మనం అటుకులు ఉప్మా, అటుకులు పులిహోర చేసుకుంటూ ఉంటాం కదా, ఆ అటుకులే. ఇలా ఒక కప్పు నిండుగా అటుకుల్ని తీసేసుకొని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి ఇలా జల్లెడ పెట్టేసేసుకొని ఆ జల్లెడలో మనం కొలుచుకున్న అటుకులన్నీ వేసేసుకొని అటుకుల్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల ఇందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది. అలానే శుభ్రం చేసిన అటుకులు ఉంటే డైరెక్ట్గానే వేసుకోవచ్చండి. ఇలా జల్లించేసేసుకుంటే చూడండి, ఈ విధంగా డస్ట్ అంతా వచ్చేసేస్తుంది. ఇప్పుడు ఈ డస్ట్ పడేసేసుకొని వేరొక ప్లేట్ తీసుకొని అందులోకి ఇప్పుడు మనం జల్లించుకున్న అటుకులన్నీ వేసేసుకోవాలి. అలానే 1 కప్పు అటుకులు వేసుకున్నాం కదండి, అరకప్పు పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. వీటిని చట్నీ పప్పు కూడా అని అంటారు కదా. 1 కప్పు అటుకులకి అరకప్పు పుట్నాల పప్పు వేసేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి మొత్తం వేసేసుకున్నాక దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి పౌడర్ లాగా తీసుకోవాలి. ఎక్కడా కూడా బరకగా లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకొని దీన్ని అంతటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని మనం ఈ విధంగా పిండి జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడ తీసేసుకొని అందులోకి మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా వేసేసుకొని జల్లించుకోవాలి. ఇలా పిండి మొత్తం జల్లించేసేసుకుంటే చివరిలో ఈ విధంగా కొంచెం బరకగా ఉంటుంది కదండి, ఈ పౌడర్ని మనం పక్కన పడేసేసుకోవాలి. పిండి అంతా జల్లేసేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిలో 1.5 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలండి. మనం 1 కప్పు అటుకులు, అరకప్పు పుట్నాల పప్పు వేసుకున్నాం కదా, మొత్తం 1.5 కప్పులైంది కదా. 1.5 కప్పులకి 1.5 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యపిండి కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ బియ్యపిండి అలానే అటుకులు పుట్నాల పిండి ఈ రెండు కూడా చేత్తో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలుగా లేకుండా ఈ విధంగా చేత్తో రబ్ చేస్తూ కలిపేసేసుకుని ఈ పిండిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో 3 కప్పుల నీళ్ళని పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసేసుకొని ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్ళు ఇలా మరుగుతూ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నీళ్ళని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పిండిలో 2 స్పూన్ల కరిగించిన నెయ్యి వేసేసుకుని ఈ నెయ్యి అంతా పిండిలో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. చేత్తో ఈ నెయ్యి అంతా రబ్ చేస్తూ పిండి ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. నెయ్యి అంతా ఈ పిండిలో బాగా కలిసి ఇలా ముద్దలా అవ్వాలి. పిండి అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. ఈ వాముని ఇలా చేతిలో వేసుకొని బాగా నలిపి వేస్తే ఆ స్మెల్ అనేది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది.
అలాగే పిల్లలకి డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. అలానే ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగు కూడా వేసుకోవాలండి. ఇంగు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే ఇందులోనే 3 స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకోవాలండి. మీకు కావాలంటే ఇందులో నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇలా 3 స్పూన్లు నువ్వులు వేసేసుకున్నాక ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసేసుకుని ఇప్పుడు కారానికి తగ్గట్టుగా నేను ఇక్కడ 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం అనేది కొంచెం తక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు కారం కూడా వేసేసుకొని ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ కూడా పిండిలో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. పిండంతా కలిపేసేసుకొని ఇప్పుడు మధ్యలో చిన్న గుంటలాగా ఇలా చేసేసుకొని ఇప్పుడు మరిగించి పెట్టుకున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ వేడి నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. నీళ్ళు అనేవి వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం ఈ విధంగా సైడ్స్ నుంచి పిండిని అనుకుంటూ ఈ నీళ్ళని కలిపేసేసుకోవాలి. అలానే నీళ్ళని కూడా ఒక్కసారి ఎక్కువగా పోసుకోకూడదండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే పిండి అనేది మనకి బాగా కలుస్తుంది. అలానే నీళ్ళు అనేవి కూడా మనకి తక్కువగా పట్టినాయో ఎక్కువగా పట్టినాయో అనేది తెలుస్తుంది. ఒకసారి పోసేసుకుంటా ఉంటే పిండి అంతా పలచనైపోతుంది. అలానే మనం పిండి కలుపుకునేటప్పుడు కొంచెం వేడిగా అనిపిస్తుందండి. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ సైడ్ నుంచి ఇలా పిండిని అనుకున్నామంటే మనకు అంతగా వేడి అనిపించదు, కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. ఇలా పిండి అంతా కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ బాగా కలిపేసేసుకోవాలి. మనం చక్రాల పిండి, మురుకుల పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. పిండి అంతా ఇలా ముద్దలా కలిపేసేసుకున్నాక పైన మళ్ళీ ఒక స్పూన్ కరిగించిన నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా పిండిలో బాగా కలిసేలా కలిపేసేసుకోవాలి. పిండిలో ఇలా నెయ్యికి బదులు కావాలంటే వెన్నైనా లేకపోతే వేడి చేసుకున్న కొద్దిగా గోరువెచ్చగా ఉన్న నూనెైనా వేసుకోవచ్చండి. పిండి అంత విధంగా బాగా కలిపేసేసుకుంటే చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. చూడండి నీళ్ళు అనేవి కూడా నాకు కొంచెం కొద్దిగా మిగిలినాయి. ఈ నీళ్ళని పక్కన పెట్టేసేసుకోవాలి. పిండి అంతా కలిపేసేసుకుని ఇప్పుడు మనం చక్రాల గిద్దల్లో కావాల్సినంత పిండిని మాత్రమే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కావాల్సినంత తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మిగిలిన పిండి మీద ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపేసి ఆ క్లాత్ని పైన వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఈ స్టార్ గల ప్లేట్తో వేస్తున్నానండి. మీకు కావాలంటే ఏ షేప్లోనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్ని చక్రాల గిద్దకి పెట్టేసేసి చుట్టూ ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం పక్కన పెట్టుకున్న పిండి ముద్దని ఇందులో పెట్టేసేసుకోవాలి. ఇలానే మనకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని పైన తడి క్లాత్ వేసేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పిండి పెట్టేసేసుకున్నాక ఒక వెడల్పాటి ప్లేట్ తీసేసుకుని మనకు కావాల్సిన షేప్లో ఇలా రౌండ్గా మురుకులు వేసేసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన షేప్లో మనకు కావాల్సిన సైజులో ఆయిల్కి సరిపడన్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఇవి రెడీ చేసుకునే ముందే డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇలా 4-5 రెడీ చేసేసుకుంటే ఈలోపు మనకి ఆయిల్ కూడా బాగా కాగుతుంది. ఈ విధంగా చూడండి, ఈ షేప్లో నేనైతే చిన్న చిన్నవి రెడీ చేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని బాగా ఆయిల్ కాగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఆయిల్కి సరిపడినన్ని మురుకులు వేసుకోవాలి.
ఇలా ఆయిల్కి సరిపడినన్ని మురుకులు రెడీ చేసుకుంటూ ఆయిల్లో వేసుకుంటూ వేయించేసేసుకోవటమే. నేనైతే ఇక్కడ 4 వేసుకున్నానండి. ఇలా 4 ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పేసేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదండి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఇవి నిదానంగా వేయించుకోవాలి. ఈ మురుకుల్లో మనం అటుకులు కూడా వేసాం కాబట్టి తొందరగానే వేగిపోతాయి. ఇలా రెండు వైపులా ఎర్రగా వేగిన తర్వాత ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవటమే. ఇలానే మిగతావన్నీ రెడీ చేసుకుంటూ ఆయిల్లో వేసి వేయించేసేసుకోవటమే. అంతేనండి, అటుకులతో చేసిన మురుకులు రెడీ అయిపోయినాయి. క్రిస్పీగా కరకరలాడుతూ చాలా రుచిగా ఉన్నాయి. పిల్లలకి సెలవుల్లో చేసి పెట్టేసేయచ్చు. అలానే స్నాక్స్లా కూడా లంచ్ బాక్స్లో పెట్టేసేయచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. చూడటానికి చాలా బాగున్నాయండి. తింటూ ఉంటే ఇంకా ఇంకా బాగున్నాయి, అంత రుచిగా ఉన్నాయి. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ మురుకుల్ని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. అలానే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.